అమరవాణి, సంస్కృత సూక్తులు, వాటి అర్థాలు. ఇవాల్టి అంశం మహాత్ముల పద్ధతి. వజ్రాదపి కఠోరాణి మృదూని కుసుమాదపి లోకోత్తరాణాం చేతాంసి కోహి విజ్ఞాతుమర్హతి. వజ్రం కన్నా కఠినము, పువ్వు కన్నా మెత్తన అయిన లోకోత్తరుల మనసులను ఎవరర్థం చేసుకోగలరు? రెండవ శ్లోకం, ఇది కాళిదాసు గారి విరచితం. అలోక సామాన్యమచింత్య హేతుకం ద్విషంతి మందాశ్చరితం మహాత్మనం. సామాన్యులకు అలవడనిది, కారణం ఊహించరానిది అయిన మహాత్ముల పనిని మందబుద్ధులు ద్వేషిస్తారు. మూడవ శ్లోకం. అనుగంతుం సతాం వర్త్మ కృత్స్నం యది న శక్యతే స్వల్పమప్యనుగంతవ్యం మార్గస్థో నావసీదతి. సత్పురుషుల మార్గాన్ని పూర్తిగా అనుసరించడం సాధ్యం కాకపోతే కొంతవరకైనా అనుసరించాలి. మంచి మార్గాన వెళ్ళేవారు నశించరు.